హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శారదాదేవి పిల్లలతో ఇలా అంటూ ఉంటుంది, నా కొడుకు ఎప్పుడూ అబద్ధం చెప్పడు, ఎప్పుడూ నిజాలే చెప్తాడు అని అంటూ శారదాదేవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పిల్లలు నవ్వుతూ ఉంటారు. ఈ నగలన్నీ వేసుకుంటే నా కోడలు మహాలక్ష్మిలాగా ఉంటుంది అని అంటే ఇక అప్పుడే పిల్లలు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అను ఇది వేసుకోమ్మా అని అంటూ ఇలా వెనక్కి తిరుగు అని అంటూ అనుకి ఆ నగలు వేస్తూ ఉంటుంది శారదాదేవి. అనుకి వేసిన తర్వాత అలాగే మాట్లాడుకుంటూ ఆర్య చేతికి కూడా అలా కడుతుంది. ఇంకా అవన్నీ వేసేస్తూ ఉంటుంది. పిల్లలు వాళ్ళ అమ్మ నాన్నని అంత ప్రేమగా వాళ్ళ నాన్నమ్మ చూసుకుంటున్నందుకు ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. ఆ తర్వాత ఆర్య అను వాళ్ళంతా ఎంతో సంతోషంగా ఉంటారు. ఇప్పుడు ఈ హోమం జరగబోతుంది, ఎందుకో తెలుసా? మీ అమ్మ నాన్న మీరు అంత సంతోషంగా ఉండటం కోసమే అని అంటే, అవునా నానమ్మ, అయితే సరే పద హోమం చేద్దాం అని అంటూ ఇక అందరూ కలిసి కిందకి వచ్చేస్తారు హోమం చేయటం కోసం. కింద హోమం చేయటానికి అన్ని ఏర్పాట్లు రెడీ చేసి ఉంచుతారు. పంతులు గారు కూడా వచ్చి ఉంటారు, బయట వాళ్ళు కూడా వచ్చి ఉంటారు. ఇక అందరూ కూడా వచ్చి అలా పూజలో కూర్చోటానికి రెడీగా ఉంటారు. ఇక ఇక్కడేమో మీరా అలాగే అజయ్ ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ బయట పాపతో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఆర్య అను పిల్లలు అందరూ వచ్చి అలా పూజారికి నమస్కారం చేసుకున్నాక ఇలా కూర్చోండి బాబు అని అంటే పీటల మీద అను ఆర్య కూర్చుంటారు. ఇక పూజ జరిపించటం మొదలు పెడతారు. ఇక అలా పూజ జరుగుతూ ఉంటుంది. మాన్సి చాలా సీరియస్గా అలా చూస్తూ అబ్బాయి చాలా హ్యాపీగా ఉంటారు. అప్పుడే ఇలా అంటారు, పంతులు గారు ఈ మంత్రాలు మీరు ఇంత మెల్లగా చదివితే ఎలా, ఫాస్ట్గా చదవండి అని అంటే పిల్లలు అలా మాట్లాడకూడదు అని శారదాదేవి అంటుంది. అసలు ఇలా ఎందుకు చేస్తున్నారు నాన్నమ్మ అంటే, మీరు మీ అమ్మ నాన్న అందరూ సంతోషంగా ఉండటం కోసం, వాళ్ళ ఆయుష్ అంతా బాగుండటం కోసం ఈ హోమం జరిపిస్తున్నాను అని శారదాదేవి చెప్తుంది. అప్పుడు పిల్లలంటారు, అయితే పంతులు గారు గట్టిగా చదవండి మంత్రాలు, అందరికీ దేవుడికి కూడా బాగా వినిపించాలి అని అంటూ చెప్పేసరికి అందరూ నవ్వుతారు. సరే అని పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అప్పుడు మాన్సి అదంతా చూసి ఇలా అంటూ ఉంటుంది, నవ్వుకోండి నవ్వుకోండి, హ్యాపీగా పూజ చేస్తున్నారు కదా, ఇక ఇప్పుడు మాన్సికి మీరాకి ఈ విషయం తెలిస్తే ఇంకా అప్పుడు ఉంటుంది మీకు అని మాన్సి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అజయ్ మీరా ఇద్దరు బయట ఉంటారు. ఇక అప్పుడే ఆర్య అను ఇద్దరు పూజ చేస్తూ ఉంటే అప్పుడు మాన్సి తొందరగా మీరా రియాక్ట్ అవ్వాలి, తొందరగా మీరాకి ఈ పూజ జరుగుతున్నట్టు తెలియాలి అని చెప్పేసి వెంటనే అక్కి అభయ్ని దగ్గరికి తీసుకొని ఇలా అంటూ ఉంటుంది, అక్కి అభయ్ మీరిద్దరూ ఎంతో అందంగా ఉన్నారు, చూడండి మీరు చాలా బాగున్నారు, మిమ్మల్ని ఒక ఫోటో తీస్తాను, ఇలా ఉండండి అని అంటూ అక్కడే నిలబెట్టి ఒక ఫొటోస్ తీస్తూ ఉంటుంది. ఫొటోస్ తీస్తూ తీస్తూ ఇటు తిరగండి అటు తిరగండి అనేసి ఇంకా ఆర్య వాళ్ళ ముందుకు వెళ్ళిపోయి ఆర్య అను పిల్లలు అందరూ వచ్చేలాగా ఫోటో తీస్తుంది. అలా తీసి ఇంకా వెంటనే ఇంకా పక్కకు వచ్చి మళ్ళీ నవ్వుకుంటూ నిలబడుతుంది. ఇక అప్పుడు మాన్సి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు కానీ వెంటనే మీరాకి ఈ ఫొటోస్ పంపించాలి, పంపించకపోతే లేట్ అయిపోతుంది కాబట్టి వీళ్ళ పూజ కంప్లీట్ అవ్వకముందే మీరా వాళ్ళు వచ్చి ఇలా గొడవ చేయాలి అంటే ఈ ఫొటోస్ నేను ఇప్పుడే పంపించాలి అని మానసి ఫొటోస్ని ఇక మీరాకి సెండ్ చేస్తుంది. ఫొటోస్ మీరా ఓపెన్ చేసి చూస్తుంది. చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే మీరా నవ్వుతూ ఉండి సైలెంట్ అయిపోతుంది కదా. అజయ్ అంటాడు, ఏంటి మీరా, ఏంటి ఆ మెసేజ్ సడన్గా చూసి అలా డల్ అయిపోయావేంటి, ఇప్పటిదాకా యాక్టివ్గా నవ్వుతూ ఉన్నావు, సడన్గా ఏంటి అలా అయిపోయావు అని అజయ్ అనగానే అప్పుడే మీరా ఫోటో చూపిస్తుంది. ఏంటి ఏంటది అని అంటూ, ఏంటి అలా దిగారు అని అంటే ఇంకా ఇంట్లో హోమం జరుగుతుంది అని అంటూ మీరా చెప్తుంది. ఏంటి ఇంట్లో హోమం జరుగుతుందా, ఏంటి ఈ విషయం మరి నాకు ఇంతవరకు తెలియదు అని అంటే ఇక అప్పుడే హోమం జరుగుతుంది అజయ్ ఇంట్లో అని అంటే ఈ విషయం నీకు ముందే తెలుసా అని అంటే అవును తెలుసు అని అంటూ మీరా చెప్తుంది. మరి తెలిస్తే నాకెందుకు చెప్పలేదు అని అజయ్ అంటే చెప్పినా ఏంటి ప్రయోజనం, వాళ్ళంతా కావాలనే చేసుకుంటున్నారు కదా, మనల్ని వదిలేసి కావాలని ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉండటం కోసం మన పీడ పోతుందని మనకి చెప్పకుండా వాళ్ళు చేసుకుంటున్నారు, మనం ఎందుకు రియాక్ట్ అవ్వాలి, మనం ఇలాగే ఉండాలి మరి అని అంటూ మీరా అంటుంది. లేదు అలా ఎందుకు అనుకుంటారు అని అంటే అవును వాళ్ళు అలాగే అనుకుంటున్నారు, అందుకే మనకి ఒక్క మాట కూడా చెప్పకుండా వాళ్ళు మాత్రమే హోమం జరిపించుకుంటున్నారు అంటే ఉద్దేశం ఏంటి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, మనం నాశనం అవ్వాలనే కదా వాళ్ళ ఉద్దేశం అని మీరా అనగానే అజయ్కి చాలా కోపం వచ్చేస్తుంది.
అప్పుడే
అజయ్ చాలా సీరియస్గా పద మీరా, అక్కడ హోమం జరిపితే మనమే మన చేతుల మీదుగా జరగాలి, మనమే కదా ఆస్తికి వారసులం, ఇంటి ఓనర్లం, అలాంటిది వాళ్ళ చేత ఎలా జరిపిస్తారు పద అని అంటూ అజయ్ అంటాడు. అలా అంటే ఇక మీరా వద్దు అన్నట్టుగా అజయ్ అజయ్ అని పిలుస్తుంది. అప్పుడు అజయ్ వినిపించుకోకుండా కారులో ఎక్కి కూర్చోగానే మీరా చాలా సీరియస్గా ఇలా నవ్వుకుంటూ ఉంటుంది. నీకు ఇలాగే కోపం రావాలని, ఇలాగే వాళ్ళ మీద రెచ్చిపోవాలనే కదా నా ఉద్దేశం అని అనుకుని మీరా కారులో ఎక్కి కూర్చుంటుంది. అలా వాళ్ళిద్దరూ అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత మానసి అక్కడే ఉండి ఇప్పుడు మీరా వాళ్ళు వస్తారు, వచ్చి రచ్చ చేస్తారు, నవ్వుకోండి నవ్వుకోండి బాగా నవ్వుకుంటున్నారు, ఆ తర్వాత ఉంటుంది మీకు అని అంటూ సీరియస్గా వాళ్ళని చూస్తూ అను ఆర్యలను చూస్తూ అంటుంది. ఇక ఆ తర్వాత
పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, అయితే ఫస్ట్ తులసి కోట దగ్గర పూజ జరిపించండి, ఆ తర్వాత ఇక్కడికి వచ్చి మళ్ళీ పూజ చేద్దామంటే సరే అని చెప్పి అందరూ కలిసి బయట తులసి కోట దగ్గరికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయి అక్కడ పూజ జరిపిస్తూ ఉంటారు. తులసి కోట దగ్గర పూజ జరుగుతూ ఉంటుంది. అలా జరుగుతూ ఉంటే ఇంకా అందరూ దండం పెట్టుకుంటూ ఉంటారు. పూజారి అలా తులసి కోట దగ్గర పూజ జరిపించిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి వస్తారు. ఇంట్లోకి వచ్చిన తర్వాత అక్కడ వచ్చి మళ్ళీ ఇలా అంటాడు పంతులు గారు, మీ ఇష్ట దైవానికి దండం పెట్టుకొని మళ్ళీ పీటల మీద కూర్చోండి అని అంటే సరే అని చెప్పి అలా అక్కడ కూర్చుంటారు. కూర్చొని దండం పెట్టుకుంటూ అలా ఉండగానే పూజ జరిపిస్తూ ఉంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటాడు. అప్పుడు అందరూ చాలా సంతోషంగా కనిపిస్తారు. అలా కనిపించగానే ఒక్కసారిగా అక్కడికి అజయ్ వస్తాడు, గట్టిగా అరుస్తాడు ఆపండి అని చెప్పేసి. అలా అజయ్ వచ్చి రాగానే అందరూ అటువైపు తిరిగి చూస్తారు. చూస్తే ఇంకా శారదాదేవి భయపడుతూ ముందుకు పరిగెత్తుకొని వచ్చేస్తూ ఉంటుంది. అజయ్ రండి రండి అని అంటూ ఉంటుంది. ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం జరుగుతుంది ఇంట్లో అని గట్టిగా అరిస్తే ఇక అప్పుడే శారదాదేవి అలా చూస్తూ, నాన్న హోమం జరుగుతుంది రండి కూర్చుందరు అని అంటూ ఉంటే, నాకు తెలియకుండా హోమం ఎలా జరిపిస్తారు మీరు ఇక్కడ అని అంటూ సీరియస్గా అంటాడు. ఎవరి చేతుల మీదుగా జరుగుతుంది ఈ ఇంటికి? నేను కదా హెడ్, ఆస్తి ఓనర్ని నేను అయినప్పుడు నా చేతుల మీదుగా జరిపించకుండా మీరు ఎవరి చేతుల మీదుగానో ఎలా జరిపిస్తారు అని సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ గొడవ ఎందుకు నాన్న రండి అని అంటూ ఉంటే, ఇక మీరు కూడా వద్దని ఎవరు చెప్పారు మిమ్మల్ని కూడా, ఇలా వచ్చి కూర్చోండి అని శారదాదేవి అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా చాలా కోపంగా అజయ్ అంటాడు, మేము అక్కడ పీటల మీద కూర్చొని పూజ జరిపించాలి, ఎవరో కూర్చుంటే మేము మూలన ఎక్కడో పక్కన కూర్చోనాల్సిన అవసరం మాకు లేదు అని అజయ్ అంటాడు. అలా అనేసరికి నీరజ్ ముందుకు వచ్చి, ఏంట్రా నువ్వు ప్రతిసారి ఏంటి గొడవ నీతో అని సీరియస్గా అంటాడు. నువ్వు అయినా ఎక్కడో ఒక చోటు ఉండాల్సింది, పీటల మీద మా దాదే కూర్చుంటాడు, మా దాదే పూజ చేస్తాడు అని నీరజ్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఏం సంబంధం ఉన్న వాళ్ళని ఇలా చేస్తారు అని అంటే, ఇప్పుడు సంబంధాల గురించి ఎందుకులే అజయ్ అని అంటూ శారదాదేవి అంటుంది. మరి చెప్పమ్మా చెప్పు, ఈ ఇంటికి ఏం సంబంధం ఉందని చేస్తాడు, బ్లడ్ రిలేషన్ ఉండాలి కదా అని అజయ్ అంటాడు. అలా అనేసరికి రేయ్ బ్లడ్ రిలేషన్ లేకపోవటం ఏంట్రా, దాదా మా దాదా మా అన్న మా దాదానే చేస్తాడు, ఇక్కడ ఏం చేసినా ఇంట్లో మొదటి పూజ అయినా ఏమైనా మా దాదానే చేస్తాడు అని అంటూ ఉంటే అప్పుడు ఆర్య అంటాడు, ఇప్పుడు ఇదంతా గొడవలు మాటలు ఎందుకులే అజయ్, అందరం కలిసి ఉండాలి, ఫ్యామిలీ బాగుండాలనే చేస్తున్నాం. ఇప్పుడు ఆర్యవర్ధన్ అంటే నేను ఒక్కనే కాదు అందరం కలిస్తేనే కదా అని అంటే, నీతో మమ్మల్ని కంపేర్ చేసుకోవాల్సిన అవసరం మాకు లేదు, నువ్వు ఎవరో మేము ఎవరో, నీతో కంపేరింగ్ ఏంటి అని అంటూ చాలా సీరియస్గా అంటాడు. ఇక చెప్పమ్మా చెప్పు, ఇప్పుడు నేనా వాడా అని అంటూ సీరియస్గా అంటే అజయ్ అలా కాదు అజయ్, ఇప్పుడు అందరి కోసం కదా పూజ జరుగుతుంది అని అంటే, చెప్పమ్మా నేను నీ కొడుకును కాదా, చెప్పు చెప్పు అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు శారదాదేవి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నీరజ్ ఇలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు అజయ్ అంటాడు, వాళ్ళని పీటల మీద నుంచి లేపు, ఇప్పుడు నేను పీటల మీద కూర్చొని పూజ చేయాలి అంటే పూజారి అంటారు, బాబు ఇక పూజకి అలా మధ్య మధ్యలో లేవకూడదు, అపచారం మంచిది కాదు అని అంటే ఇంకా అప్పుడు అజయ్ అంటాడు, అలాంటివి ఏమి పట్టింపులు ఇక్కడ లేవు, ఇంకా నేను చెప్పినట్టు మీరు వినాల్సిందే అని అంటూ సీరియస్గా అంటే పంతులు కూడా నోరు మూసుకొని ఉంటాడు. ఇక ఆ తర్వాత ఆర్య అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు అజయ్ సీరియస్గా ఇలా అంటాడు, చెప్పమ్మా చెప్పు, ఎవరు కూర్చోవాలి ఇప్పుడు అని అంటే అప్పుడు శారదాదేవి తల పట్టుకొని ఏడుస్తూ, ఏంటి అజయ్ ఎందుకు అలా చేస్తున్నావు అని అంటూ ఉంటే ఇక వాళ్ళని పీటల మీద నుంచి లేపుతావా లేదా, నేను పీటల మీద కూర్చోవాలి అంటే ఏంట్రా నువ్వు మా దాదాని లేవమంటావు అని నీరజ్ అంటే, రే నిన్ను అన్నరా అంటే నువ్వెవడిరా అన్నకి, అన్నవి కాదు నువ్వు అని అనేసరికి ఇక అప్పుడే కొట్టడానికి చెయ్యెత్తుతాడు అజయ్. అలా చెయ్యెత్తేసరికి నీరజ్ అలా చూస్తూ ఉండేసరికి ఒక్కసారిగా ఆర్య వచ్చి చెయ్యి పట్టుకొని కోపంగా ఇలా గట్టిగా అరుస్తాడు. ఏంటి ఆ నీరజ్ మీదకి ప్రతిసారి పదే పదే చెయ్యెత్తుతూ ఉంటే ఊరుకుంటాను అనుకుంటున్నావా? అస్సలు ఊరుకోను అని ఆర్య సీరియస్గా అంటాడు. ఏదో ఇంట్లో ఎన్ని జరిగినా ఏమీ అనట్లేదు, చేతకాని వాడు అనుకుంటున్నావా? చేత కాక కాదు, చేతనైనా సరే ఇంట్లో అందరికీ సంతోషంగా ఉండాలి, అందరినీ బాధ పెట్టకూడదు, గొడవ జరగకూడదు అని ఊరుకున్నాను అంతే. అంతేకాని నువ్వు ప్రతిసారి వచ్చి ఇలా గొడవ చేస్తానంటే మాత్రం ఊరుకోను అని సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అజయ్ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఏంటమ్మా ఇది, పూజ మేం చేయాలా వద్దా అంటే సరే ఎవరు చేస్తే ఏముంది చెయ్యు అని అంటూ ఇలా అనేస్తాడు ఆర్య. నీరజ్ అంటాడు, లేదు దాదా నువ్వే చేయాలి, వాడు చేయటానికి నేను ఒప్పుకోను అని అంటే ఇక అప్పుడే జెండే వచ్చి ఇలా అంటాడు, నీరజ్ సార్ పూజ ఎవరు చేస్తే ఏముంది, ఈ గొడవ అంతా ఎందుకు, గొడవ చేయాల్సిన అవసరం లేదు, పూజ చేసినంత మాత్రాన పవిత్రులైపోరు, పూజ చేయకుండా ఉన్నంత మాత్రాన ఇంకా మనం స్టేటస్ ఏమీ తగ్గిపోదు, ఆర్యకున్న స్థానం ఎప్పుడూ అలాగే ఉంటుంది పూజ చేసినా చేయకపోయినా అని జెండే అంటాడు. అలా అనేసరికి నీరజ్ అలా చూస్తూ ఉంటాడు. అమ్మ మేము వచ్చేస్తున్నాం, ఇప్పుడే బట్టలు కట్టుకొని మేము రెడీ అయిపోయి వచ్చేస్తాం, అంతసేపు ఆ పీటల మీద ఎవరు కూర్చోకూడదు, ఈ ఇంటికి సంబంధించి ఏం చేసినా మేమే చేయాలి అని అజయ్ అంటాడు. అప్పుడు మీరా ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు, ఆయనకి తక్కువ చేసి మీరు వేరే వాళ్ళకి ఎందుకు చాయిస్ ఇస్తున్నారంటే ఇక నువ్వు మధ్యలో మాట్లాడకు, పనిదానివి, ఇక ఇలా వచ్చి నీతులు చెప్పాల్సిన అవసరం నీకు లేదు అని నీరజ్ అంటే, ఏ నీరజ్ నువ్వు జాగ్రత్తగా మాట్లాడరా మాటలని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అలా అరిస్తే ఇక అప్పుడే నీరజ్ గొడవద్దు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి అప్పుడు అజయ్ అంటాడు, అమ్మ మేము బట్టలు మార్చుకొని వచ్చాక పూజ మేమే జరిపిస్తాం అని అజయ్ వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు.